ఇవే వంకరనే.
నేను తీయ, ఏ తీయను రా.
ఎన్ని కంటెంట్ లెక్క వాడుతున్నావు మామ?
ఏ నేను తీసలేమో, స్టార్ట్ చేస్తావు ఇంకా.
ఇగో ప్రతి ఒక్కటి కంటెంట్ లెక్కనే వాడుతున్నావు.
తీయాలా వద్దా?
ఇగో ఇది కూడా కంటెంటే.
నువ్వు వీడియో తీయాలా వద్దా?
ఏంది ఇది?
తీయమంటే తీస్తే లేకపోతే లేదు.
వద్దు వద్దు,
వద్దా?
ఏ తరుణ్ భాస్కర్ అదేమో సినిమా ఉండే,
కంటెంట్ ఆ కంటెంట్ ఇది.
ఏ సినిమా
నా ఒక్కనికి అట్లా అనిపిస్తుందా అని.
ఏ ఏ సినిమా
నాకు ఒక్కనికి అట్లా అనిపిస్తుందా, మీకు కూడా అట్లనే అనిపిస్తుందా?
అదే సినిమా.
అది? మరి
వెరీ ఈవెంట్ రే that గుండు.
అది చెప్తే ఆగరా.
వీళ్ళని తీయాలా వద్దా? బాబా బాగా పరిచయం అవుతుంది. ఫోటోలు మా కొడుకు కోసం వస్తే వీళ్ళందరూ ఫోటోలు.
ఎవరు గురించి అందరి గురించి
అయ్యా రాజు అయ్యా అది సినిమారా అమ్మా? అదే పెద్ద మనిషి ఉంటుంది చూడు, పెద్ద
కిడాకోలా కిడాకోలా
కీడాకోలా
ఇప్పుడు ఇంతసేపు ఆలోచించుతుంది.
ఇది
మన డెడికేషన్ ఉంటుంది మన అన్ని ప్రతి దాంట్లో డెడికేషన్ ఉంటుంది.
అదే కాదు, ఇంతసేపు ఆలోచించినాడు అంటే ఫోటోల మీద కాన్సన్ట్రేషన్ లేదు. అదేదో సినిమా పేరు దాని మీదనే ఉన్నది.
డెడికేషన్ అంటున్నా దాన్ని, డెడికేషన్.
డెడికేషన్ కాదు, అది ఉంటుంది అన్నట్టు అట్లా.
చేసేయండి బాబు, చేసేయండి.
బాగుంది బాగుంది.
షేర్ చేయాలా?
అసలు
ఫోటోగ్రాఫర్ అవార్డు ఇవ్వచ్చు.
కుర్చీ ఇలా కనుక వెనకకే ఇక
ఆడ కూలర్ పెడదాం,
ఈడ
ఓకే.
పెడదాం. ఇది ఇస్తుంది జరిపి ఈడ కూలర్ పెడదాం.
ఓకే.
పెట్టేస్తే అన్న కింద వచ్చేస్తుంది.
గాలి ఎవరికి
నాకు
గాలి ఎవరు కట్టాడు?
కాదు, కూలర్ ఇటు పెడతావు, ఫేస్ ఇటా ఇటా
అరే బాబు అటు ఉంటుంది, స్వింగ్ అవుతుంది, అది అటు పోతే ఇటు వస్తుంది.
ఏముంటుంది అది సింగ్ అవుతుంది కదా.
ఏం చదువుతున్నావు అల్లుడు నువ్వు?
ఆడ వరకు ఈడు వరకే అవుతుంది బరాబర్.
ఏ ఎట్లయితే ఉంది, ఏదో అవుతుంది కదా.
ఇగో ఇట్లా వస్తా గాలి అంతే, ఇటు రాదు.
కూలర్ పెట్టేది ఆడ స్టేజ్ మీద ఉంటే వాళ్ళకి, మనకు కాదు.
అదే మామ ప్రతి ఒక్కటి కంటెంట్ నీకు ఇవాళ పో. ఏ
ఎందుకని ఇంత ఓపెన్ ప్లేస్ ఓపెన్ వస్తున్నారా నీకు?
మనుషుల కొబ్బరి
ఆఫీస్లో వేసిందా మీ ఆఫీస్లో వేసిందా చెప్పు.
మనుషుల కుప్ప మనుషుల నాకు
ఇలా ఆఫీస్ అలా ఉంటాయి, ఎందుకంటే ఫ్లోర్స్ ఉంటాయి కదా.
ఏడ డోర్లు మా దగ్గర పైన టాపులు ఉంటుంది మాది, ఉడికి ఉడికి వస్తాం.
అవునా? చల్ల ఉండ కింద కింద చల్ల ఉంటాయి కదా.
కింద స్థలం ఉంటుంది.
అది
అది
ఇంట్రెస్ట్ సాంగ్ కొట్టాడు.
పట్టుకోవాలా? అక్కడికి ఇక్కడ ఎక్కడికి అక్కడ
పట్టుకోవాలి చూసేంలా
వాటర్ ఇలా
మళ్ళా
అందుకనే
వాటర్ ఉంది కాబట్టి వేడి ఉంటుంది.
ఇప్పుడు వదిలేండి బాబు.
వీల్స్ ఉన్నాయి కానీ ఒక్క పరికిన
కొడుకు birthday కోసం తండ్రి పాటలు తిప్పలు.
నాకు వస్తున్నా కానీ ఇక నేను మాట్లాడలేను ఇప్పుడు.
ఎస్. మాట్లాడు బావ, మాట్లాడు.
ఇప్పుడు వాళ్ళు లేకపోతే మాట్లాడతా.
నీ కొడుకులుగానే బతుకుంటున్నావా?
బాలి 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 నీకు కాంప్లిమెంట్ ఇచ్చిన, నాకేమి ఇవ్వవా?
తయారైందా ఏమే? హలో హాయ్.
వస్తలేదు, దగ్గరికి వస్తలేదు.
శ్రీనాథ్, అవును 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 తెలుసు.
ఒకసారి అల్లుడు లోపల కట్టుకైపో.
నేను లేను, నేను బయట
నీకు మస్తు కంటెంట్ ఇస్తున్నా మామ తెలుసా?
సార్ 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 దగ్గర ఉంటాను నేను.
నీ కంటెంట్ వాడుకొని మొత్తం మానిటైజేషన్ చేసి ఛానల్.
ఇగో ఈ వీడియో మొత్తం నా ఒక్క డైలాగ్ కంటెంట్ తప్ప ఇంకేముండదు చూడాడ.
ఓకే,
ఇది
నడు ముఖం కడుగు మళ్ళీ
సో
ముఖం కడుక్కోవాలి.
ఒకసారి, మళ్ళీ ఒకసారి ముఖం కడగా.
ఇతనే birthday బాయ్, ఇతడే నే కలకన్న వీరుడు.
ముఖం కడుగు అంత చెమట.
అది కూడా అడుక్కో అవుతున్నదా?
ఏ బాబు చెమట ఉంది మొత్తం.
ఎట్లున్నది ఇది?
ఏదో నీ వీడియోలు
పెట్టేసినారా
ఒకటే పనా సార్? ఇప్పుడు మనము ట్రక్ షీట్ కాదు కాదు, ఆ ట్రక్ షీట్లు ఇన్ఫర్మేషన్ చేసినప్పుడు మనం సివిల్ సప్లై డ్యూటీ సార్ ఉందా?
అల్లుడు? అది పెట్టుకోవాలి లోపలికి.
ఆయన నెంబర్ ఉందా?
బాబాయ్ కష్టపడుతుంటే మీరు అట్లా చేస్తారు. కనీసం ప్లగ్ అన్నాడు కట్కైపో.
పెట్టు నాకు.
సో ప్రతి ఒక్కటి నేనే చేయాలి పని ఈడ.
ఇటకెళ్ళి
పైన
ఎస్ బా చల్లగా కూర్చోరు ఇక తిప్పుకో. అయ్యో వస్తలేదు బా ఇటు, ఆటోమేటిక్ ఇట్లా ఇట్లా పెట్టు. వేసినావా? రైట్. ఏంటిది
పైకి ఎగిరేసినప్పుడు తీయాలి, చేతులు పట్టుకోకు.
లైన్లో లైన్.
ఏ ధూళి ధూళి.
ఇది చూడు, నన్ను చూడు, పైకి ఎగిరినప్పుడు
నువ్వు వేయలే పైకి వేయాలే.
కాదు నాలి పట్టుకోకు, ఫోటో దిగుదామా సరేనా? ఓకే.
పడేశ్వర రే?
నేను వేస్తా, నాకు అలవాటు.
ఏ వద్దు నాన్న.
ఏ ఇది గిట్లా గి వద్దురా ఆయన, వద్దు.
ఏ ఆడు ఫోటోలకి అన్ని
యూజ్లెస్ ఫెలో.
అరే రాని ఇదేనా? ఆగో
భయపడుతుంది ఒకసారి ఏదన్నా ఎగిరేసిన
భయపడదు.
ఓ పని చెయ్యి, ఓ మామని ఎగిరి.
ఈమెనే ఆమెనే
ఎప్పుడు
ప్రాక్టీస్ మంచిగా ఆ రోజు పండుగ రోజు.
ఇది వచ్చిన
కనిపిస్తలేదు అల్లుడు.
ఇగోది
బా
కాదు, నిన్ను జంప్ చేయకు డాలి,
వాడుకో వాడుకో, నీ ఇష్టం వచ్చినంత
లైట్ ఎందుకు వేసినావు అన్న?
నువ్వు జంప్ చేయవా?
వాడుకో, కంటెంట్ అది.
అన్న
ఇగో నేను పట్టుకోకు,
ఇప్పుడు లైట్లు పోతున్నాయి కదా బా, కరెంట్ పోతుంది అందుకనే. ఇప్పుడు కరెంట్ పోతుంది సడన్గా మళ్ళీ లైట్ అవసరం వస్తుంది. ఏమంటావు అల్లుడు?
అంతే. నువ్వు ఎట్లా అంటే అట్లా. నీ మాట ఎప్పుడన్నా కాదన్నా నేను?
నేను పట్టుకుంటాను, నేను క్యాచ్ పట్టుకుంటా,
నువ్వు అస్సలు కాదను.
ఓకేనా? క్యాచ్ పట్టుకుంటా నిన్ను, నువ్వేం నన్ను పట్టుకోకు సరేనా? నేను పైకి వేసి పట్టుకుంటా,
యా
ఆమె ఎట్లా చూసింది?
Coordination coordination
okay?
పోతున్నా ఆయన భయం తీసి.
దొరికిందా?
వద్దు తీ, వచ్చింది.
ఇప్పుడు తీస్తే ఏంది?
అన్నీ కొడుతూనే ఉన్నా.
మళ్ళీ సార్ ఇప్పుడు ఎట్లా పట్టుకుంటా అట్లా
చాలు చాలురా.
అరే నువ్వు మొత్తం వంగుతున్నావు రా, నీ బుర్ర బయటకు వస్తున్నారా.
మళ్ళీ పట్టుకో సరేనా?
విజయరా అగో మొత్తం మీ కూతురు మొత్తం ఎగిరేస్తున్నావు, స్టంట్స్ చేస్తున్నాడు.
ఈ బీజేమే చేయరా?
బుక్
తీసుకో, కంటెంట్ వాడుకో.
బా
నువ్వు మమ్మల్ని ఇస్తేనే నువ్వు పాపులర్ అవుతావు, గుర్తుపెట్టుకో.
బా వచ్చిన చూపెట్టు,
ఫోటోగ్రాఫర్ అంటారు, Professional photographer.
చూపెట్టు ఎట్లా వచ్చింది.
పెంచకు, పెంచకు అది.
ఇంకొంచెమా?
పెంచకు. సరే, your wish.
అంతే బ్యాక్గ్రౌండ్ బీజిఎం ఏమో పెడతాడు, బిత్తిరాలకు చేస్తాడు.
వా ఏమల్లుడు ఇది,
ఫోటో
ఇది 2-3 రోజుల వీడియో వస్తుంది అది.
చోటాకైనా కూడా పనికిరాడు.
ఇక నేను ఏంట్రా ఇంత అందంగా ఉన్నాను కూడా ఇక నన్ను బ్రహ్మిగాని పక్క పెడతాడు, ఎట్లా నన్ను బ్రహ్మిగాని చేసేస్తాడు, నన్ను బ్రహ్మిని చేసి
రావాలి.
ఎందుకు అట్లా ఫిక్స్ అయిపోయినావు?
ఖచ్చితంగా
ఆర్జీవీ చేస్తుంది రా బ్రహ్మిని.
నన్ను బ్రహ్మిని చేస్తావు.